భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే మనం చూసామో, ఈ టెస్ట్ మ్యాచ్లో మాంచెస్టర్ వేదికగా జరిగింది. ఈ మ్యాచ్కి ముందు దాదాపు చాలాసేపు గ్యాప్ వచ్చింది, అంటే చాలా రోజుల పాటు గ్యాప్ రావడం జరిగింది. అయితే ఈ మ్యాచ్లో ఖచ్చితంగా భారత జట్టు ఓడిపోతుందని అందరూ అనుకున్నారు. ఓడిపోవడం కానీ లేదా మ్యాచ్ డ్రా కానీ జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే నిజానికి మ్యాచ్ డ్రాగా జరగడం వల్ల ఈ సిరీస్లో ఐదవ టెస్ట్ మ్యాచ్ భారత్ గెలిస్తే ఈ సిరీస్ సమం అవటమే కాకుండా డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో కూడా భారత్ జట్టుకు కొద్దిగా మెరుగైన స్థానం అనేది ఏర్పడటం జరుగుతుంది. కాకపోతే అందరు అను-, ఆ, మొదటగా ఈ మ్యాచ్ స్టార్ట్ అయ్యి భారత్ చాలా తక్కువ స్కోర్ చేసిన తర్వాత ఎప్పుడైతే భారత జట్టు, ఆ, ఎక్కువగా ఆ తర్వాత బౌలింగ్లో కూడా ఇంగ్లాండ్ బౌలర్లపై పెద్దగా ప్రెషర్ పెట్టలేకపోయిందో ఆ సమయంలో ఖచ్చితంగా భారత జట్టు ఓటమి పాలవుతుంది అనుకున్నారు. ఎక్కువగా డ్రా చేసుకుంటుందేమో అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ఇంక భారత్ ఇన్నింగ్స్లో స్టార్ట్ అయింది, రెండో భారత్ స-, రెండో ఇన్నింగ్స్ భారత్ స్టార్ట్ చేసిందో అసలు జీరోకి రెండు వికెట్లు కోల్పోగానే ఇంక అయిపోయింది ఇండియా పని, ఈ మహా అయితే ఇంకో గంటలో ఆ మిగతా వికెట్లు కూడా పోతాయని అనుకున్నారు. కానీ అటు కేఎల్ రాహుల్ ఇటు శుభ్మన్ గిల్ అద్భుతంగా రాణిస్తూ సెంచరీ సమానమైన ఇన్నింగ్స్ కేఎల్ రాహుల్, అలాగే అద్భుతమైన సెంచరీతో శుభ్మన్ గిల్ కదం తొక్కడంతో పాటుగా జడేజా సుందర్ అద్భుతమైన సెంచరీలతో ఈ ఓడిపోయే మ్యాచ్ని భారత్ నుంచి బా-, ఇంగ్లాండ్ నుంచి గట్టెక్కించి ఇక డ్రాగా మ్యాచ్ని ముగించారు. అయితే దీనిపైన మన భారత జట్టు మాజీ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ స్పందిస్తూ ఏమన్నాడంటే, జడేజా ఎప్పుడూ కూడా ఒక లైఫ్ సేవర్ వేసుకుని వస్తాడు. తను ఎంత అద్భుతమైన ఆటగాడంటే బౌలింగ్లో కనుక ఒక గేమ్ చేంజర్ రావాలి అంటే తను బౌలింగ్లో అద్భుతమైన వికెట్లు తీస్తాడు. బ్యాటింగ్ అంటే బ్యాటింగ్లోనూ చేస్తాడు. ఏమీ లేదు, ఒక మ్యాచ్ని ఊహించని విధంగా టర్న్ చేయాలి అంటే ఫీల్డింగ్తో అయినా కూడా మొత్తం ఆటను మార్చేస్తాడు. సో ఇక జడేజా గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మూడో టెస్ట్ మ్యాచ్లో కాకుండా నాలుగో టెస్ట్ మ్యాచ్లో సుందర్ తనకు సపోర్ట్ చేయడం చాలా గొప్ప విషయం. తను చాలా బాగా ఆడాడు. ఎంత గొప్పగా ఆడాడంటే తన పేషెన్స్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే అంటూ రోహిత్ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య మ్యాచ్కి ముందు అంటే, ఆ, నాలుగో టెస్ట్ మ్యాచ్లో కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ రెండో ఇన్నింగ్స్లో చాలా బాగా ఆడారు. అయితే దీనిపైన నాజర్ హుస్సేన్ స్పందిస్తూ ఈ నాలుగో టెస్ట్ మ్యాచ్ ఏదైతే ఇన్ని రోజులు జరిగిందో ఈ రోజులన్నింటిలోనూ కూడా నేను బెన్ స్టోక్స్కి వార్నింగ్ సిగ్నల్స్ ఇస్తూనే ఉన్నాను. శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్ ఎప్పుడైతే మంచి ఇన్నింగ్స్ని నెలకొల్పారో, అద్భుతమైన భాగస్వామ్యాన్ని నెలకొల్పారో అప్పుడే నాకు అర్థమైంది ఏంటంటే మీరు ఖచ్చితంగా వాళ్ళని జాగ్రత్తగా చూడాలి, టీమిండియా వదిలే ప్రసక్తే లేదన్న విషయం నాకు అర్థమైంది. అదే విషయాన్ని నేను వాళ్ళకి వార్నింగ్ రూపంలో ఇచ్చాను. అయితే ఏదైతే రవీంద్ర జడేజా బెన్ స్టోక్స్ మధ్య ఒక విషయం జరిగిందో, అంటే షేక్ హ్యాండ్ ఇవ్వకపోవటము, ఆ, అలాగే అలాగే డ్రా చేసుకోమని చాలా వ్యంగ్యంగా వ్యాఖ్యానించడము ఇవన్నీ జరిగాయో దాన్ని నాజర్ హుస్సేన్ కొట్టిపడేస్తూ, అఫ్కోర్స్ అక్కడ జరిగిన విషయం ఏంటంటే ఆటగాళ్ళు ముఖ్యంగా ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ ఆటగాళ్ళు చాలా అలసిపోయారు. అయితే ఆ సమయంలో వాళ్ళు డ్రా కోసం అడగడం జరిగింది. కానీ నేనేమంటానంటే అక్కడ ఆటగాళ్ళు సెంచరీకి దగ్గరగా ఉన్నప్పుడు, అలాగే ఖచ్చితంగా మ్యాచ్ డ్రాగా ముగుస్తుందని తెలిసినప్పుడు ఒక ఒక అద్భుతమైన జట్టుకు కెప్టెన్గా బెన్ స్టోక్స్ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. అలా కాకుండా తన ఆ రకంగా ఒత్తిడి చేయడం నాకెందుకో సిల్లీగా అనిపించింది, నచ్చలేదు అంటూ వ్యాఖ్యానించాడు. అంతేకాకుండా జడేజా అలాగే సుందర్ అద్భుతమైన పోరాటానికి హ్యాట్స్ ఆఫ్ అన్నాడు నాసర్ హుస్సేన్. ఇక మన భారత జట్టు టీ ట్వంటీ కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ, సుందర్ జడేజా ఇద్దరు కూడా ఈరోజు ఇంగ్లాండ్ బౌలర్లతో ఒక ఆట ఆడుకుందామని వచ్చారు. ఖచ్చితంగా మొదటి ఇన్నింగ్స్లో కొంచెం ఒక స్కోర్ చేసి ఉంటే బాగుండేదని నాకు అనిపించింది. కానీ భారత జట్టు డ్రాగా ముగిసింది అంటున్నారు, కానీ నాకైతే ఇది అద్భుతమైన విజయంలా అనిపిస్తుంది అంటూ సూర్యకుమార్ యాదవ్ వ్యాఖ్యానించాడు. అంతేకాకుండా ఐదో టెస్ట్ మ్యాచ్ మనదేనంటూ తనదైన స్టైల్లో చెప్పుకొచ్చాడు. ఇక కెవిన్ పీటర్సన్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, అసలు బెన్ స్టోక్స్ పూర్తిగా క్రీడా స్ఫూర్తిని మర్చిపోయాడేమో అనిపించింది. అంతలాగా భారత జట్టు అద్భుతమైన పోరాటం కనపరుస్తున్నప్పుడు, డ్రాకి ఇంగ్లాండ్ ఆటగాళ్లు సిద్ధమైనప్పుడు ఎందుకు జడేజా అలాగే సుందర్ మీద ఒత్తిడి తీసుకురావటం, ఆ వాళ్ళతో అంత దారుణంగా ఎద్దేవా చేస్తూ మాట్లాడటం చాలా తప్పు. ఆటగాళ్ళు ఎవరైనా సరే మైదానాన్ని బరిలోకి దిగిన తర్వాత ఒక పోరాట పటిమని చూపించాలనుకుంటారు, చూపిస్తారు. అలా కాకుండా ఈ రకంగా వ్యంగ్య వ్యాఖ్యలతో వాళ్ళని రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు. ఒకవేళ ఎవరైనా మానసికంగా కానీ శారీరకంగా కానీ అలసిపోయి ఉంటే వాళ్ళు పక్కకు తప్పుకొని ఇంకొకరికి అవకాశం ఇవ్వాలి. అంతేకాని ప్రత్యర్థి జట్టు ఆటను డిస్టర్బ్ చేయడం అస్సలంటే అస్సలు క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని నాకు అనిపించింది. ఒక జట్టు కెప్టెన్గా ఉంటూ ఈ రకంగా చేయడం చాలా తప్పు అంటూ ఇంగ్లాండ్ దిగ్గజాలు చాలామంది బెన్ స్టోక్స్, రవీంద్ర జడేజా మధ్య జరిగిన విషయాన్ని తప్పుపడుతున్నారు. ఇక ఆ తర్వాత దీనిపైన భారత్ అలాగే మన ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగో టెస్ట్ మ్యాచ్ మీద మైకేల్ వాన్ స్పందిస్తూ ఏమన్నాడంటే, శుభ్మన్ గిల్ లాంటి అద్భుతమైన కెప్టెన్ దొరకటం భారత జట్టు అదృష్టం. తను ఎంత కూల్గా కంపోజ్డ్గా ఉన్నాడో మాటల్లో చెప్పలేకపోతున్నాను. తన లాంటి అద్భుతమైన ఆటగాడు అలాగే కెప్టెన్ అవ్వటం చాలా గొప్ప విషయం. తను ఖచ్చితంగా తన పోస్ట్ మ్యా ప్రజెంటేషన్ అప్పుడు కూడా ఎక్కడా వాళ్ళ ఆటగాళ్ళని తిట్టలేదు, కానీ వాళ్ళకి తెలిసేటట్టుగా ఒక స్వీట్ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ వాళ్ళ ప్రోస్ని పొగుడుతూ వాళ్ళ కాన్స్ని పక్కకు తోసేయటం చాలా మంచిగా అనిపించింది. తనలాంటి కెప్టెన్స్ నిజానికి యువ జట్టును నడిపించడానికి ఎంతో అవసరం అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఏబీ డివిలియర్స్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, అద్భుతమైన పోరాట పటిమను ఈరోజు భారత జట్టు చూపించింది. ఇక భారత జట్టులో రవీంద్ర జడేజా అలాగే సుందర్ పోరాటం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇంత అద్భుతంగా పోరాట పటిమను చూపించడం చాలా గొప్పగా అనిపించింది. నిజానికి మ్యాచ్ చూస్తున్నంతసేపు ఖచ్చితంగా భారత జట్టు ఓటమి అంచుల్లో ఉందన్న విషయం క్లారిటీగా అర్థమవుతుంది. కానీ ఓటమి నుంచి బయటపడేశారు. ఆ ఆ నూట ఎనభై పరుగులు ఏదైతే ఉన్నాయో అది వాళ్ళు సాధించినప్పుడు వాళ్ళ కళ్ళల్లో హ్యాపీనెస్ని నేను గమనించాను. యువ ఆటగాళ్ళు ఖచ్చితంగా రాబోయే సిరీస్లో మంచి తెగువని చూపిస్తున్నారని అర్థమవుతుంది. అయితే ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్ జో రూట్ కూడా చాలా అద్భుతమైన ఆటను ప్రదర్శించాడు. నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి అంటూ వ్యాఖ్యానించాడు. ఇక చాలామంది భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య టెస్ట్ మ్యాచ్ ఏదైతే నాలుగో టెస్ట్ మ్యాచ్ జరిగిందో ప్రతి ఒక్కరూ కూడా మ్యాచ్లో భారత జట్టు పోరాటాన్ని కొనియాడకుండా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే అంత అద్భుతమైన పోరాటాన్ని అయితే భారత్ చూపించింది. ఇక ఏబీ డివిలియర్స్తో పాటుగా చాలామంది సౌత్ సౌత్ ఆఫ్రికా, ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్ళు కూడా జడేజా అలాగే సుందర్ పోరాట పటిమను పొగడకుండా ఉండలేకపోతున్నామంటూ చెప్పుకొచ్చారు. అయితే ఇక ఈ మూడో టెస్ట్ మ్యాచ్ గెలవడంతో సారీ నాలుగో టెస్ట్ మ్యాచ్ డ్రా అవడంతో డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో మూడో మూడో స్థానంలోనే ఇంగ్లాండ్, నాలుగో స్థానంలోనే భారత్ ఉంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఒకవేళ ఈ నాలుగో టెస్ట్ మ్యాచ్ అందరూ అనుకున్నట్టుగా ఇంగ్లాండ్ జట్టు కనుక గెలిచి ఉండుంటే ఖచ్చితంగా రెండో స్థానానికి వెళ్ళిపోయేది. భారత్ మాత్రం ఖచ్చితంగా ఐదో స్థానానికి వెళ్ళి ఉండేది. ఎందుకంటే డ్రాగా మ్యాచ్ ముగిసిన తర్వాత ఇరు జట్లకి కూడా ఐసీసీ చెరొక నాలుగు పాయింట్లు ఇస్తుంది. సో ఆ క్రమంలో భారత జట్టు ఐదుకి అలాగే అంటే పూర్తిగా ఓడిపోతే ఒక ఒక పాయింట్ కూడా రాదు కదా, గెలిచిన గెలిస్తే పద్నాలుగు పాయింట్లు వస్తాయి. సో ఇక్కడ డ్రా అవ్వడం మంచి విషయమే.